ఏంటి అందరికీ నిన్న కార్తీక పౌర్ణమి అనేసి మేమైతే స్వామివారికి దీపదానం, అయ్యగారికి మోయనమైతే ఇచ్చాము. దీపదానం అంటే ఏంటి, అసలు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఈ వీడియో ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైద్ది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీపదానం అంటే దీపాలను దానం చేయడం. దీనిని ముఖ్యంగా కార్తీక మాసంలోనే ఇస్తారు. దీనివల్ల ఆధ్యాత్మికమైన వృద్ధి, జ్ఞాపకం లభిస్తాయని నమ్ముతారు. ఈ దానంలో దీపదానంతో పాటు పసుపు, కుంకుమ, పూలు, అప్పుడు స్వయం పాకం కూడా ఇస్తారు. దీపాలతో పాటు పసుపు, కుంకుమ, పూలు మరియు స్వయం పాకం వంటివి దానాలు కూడా చేయవచ్చు. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించుము అని కోరుకుంటూ దీపదానం చేస్తారు. ఇది అంతర్గత శాంతిని పెంచుతుంది. దీపదానం చేయడం వల్ల ఆధ్యాత్మికమైన వృద్ధి, రాజయోగం మరియు ఇతర ప్రయోజనాలు కలుగుతాయని మన నమ్మకం. అందుకనైతే పౌర్ణమి రోజు, కార్తీక మాసం రోజైతే ఈ దీపదానం అయితే ఇస్తామండి. ప్రతి సంవత్సరం అయితే నేను ఇస్తాను. ఇలాగా ఈ ప్లేట్ అయితే పంచలోహాలతోటి చేసిన ప్లేటు. ఆ ప్లేట్ అయితే వేరే వాళ్ళ ఇంట్లో అయితే ఉంటే మేమైతే ఆ పంచలోహాల ప్లేట్లో అయితే కొన్ని బియ్యం పోసేసి, బియ్యంలో పిండి దీపాలు అయితే పెట్టేసుకొని, గోధుమ పిండితోటి పిండి దీపాలు చేసుకొని, ఆ దీపంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి వేసుకోవచ్చు. తర్వాత ఉసిరికాయ పెట్టి, ఉసిరికాయ మీద ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి ప్రమిదలు లాంటివి చేసేసాము. వాటి మీద ఇలాగ ఒత్తి అయితే పెట్టేసి అయ్యగారికి అయితే ఇస్తుంటే, అయ్యగారు ఏం చెప్తే అవి అయితే మనం చెప్పాలి మంత్రాలు. అవి చెప్పుకొని అయ్యగారికి దీపదానం చేశాక కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. కాళ్ళకి నమస్కారం చేసుకోకండి, కింద నేలను తాకి నమస్కారం చేసుకోండి అంటే మేమైతే అలానే చేసేసుకున్నాము. ఇంకా అయ్యగారికి మోయినం ఇవ్వటానికి అయ్యగారు ఏమేమి తింటారు అవన్నీ అయితే మనం ఇవ్వచ్చు. అదే ఇవ్వాలి, ఇదే ఇవ్వాలి అని ఏమీ లేవు. కూరగాయలు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, బియ్యము, ఇంకా చింతపండు, కందిపప్పు, ఎండుమిర్చి, ఇంకా కాఫీ పొడి ప్యాకెట్స్ అన్నీ, మినపగుళ్ళు, శనగుళ్ళు అవన్నీ మనం తినేవన్నీ ఇవ్వచ్చు. కానీ నాన్ వెజ్ ఇవ్వకుండా వెజ్జే అన్నీ ఏవైనా ఇవ్వచ్చండి. ఇంకెలా చేసిన తర్వాత అయ్యగారికి మోయినం కూడా ఇచ్చేసేసాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం ఉపవాసం అంతా ఉన్నామండి. పౌర్ణమి రోజు నిన్న పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి గుళ్ళోకి వెళ్ళి 365 ఒత్తులు పిండి దీపంలో పెట్టేసి నువ్వుల నూనె, ఆవు నెయ్యి కలిపైనా చేయొచ్చు, ఆవు నెయ్యితోనే చేయొచ్చు. నేనైతే రెండు ఆవు నెయ్యి, నువ్వుల నూనె రెండు కలిపి అయితే 365 ఒత్తులు అయితే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని కట్టలు అయితే తీసుకువెళ్ళాలి. మా ఇంట్లో ఆరుగురు ఉన్నాము. ఆ ఆరుగురికి 360 కట్టలైతే 6 కట్టలైతే తీసేసుకొని పిండి దీపాలు చేసేసుకొని దాని కింద ప్రమిద పెట్టేసుకొని ప్రమిదలో పిండి దీపం ఇంకా 365 ఒత్తులు పెట్టేసి కర్పూరం అయితే దానికి అంటే దీపారాధన చేసే ముందుగా ఒత్తికైతే కొంచెం పూసేసి దీపారాధన చేస్తే మనము మంచిగా అలా దీపారాధన అయితే చేసేసుకున్నాను నేనైతే. ఇంకా దీపారాధన చేసేసుకొని అయ్యగారు ఉంటే అయ్యగారికి పూలు, కొబ్బరికాయ అవన్నీ ఇచ్చేసాము. కొబ్బరికాయ ఉపవాసం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా సోమవారం సోమవారం కార్తీక మాసంలో కొంతమంది అయితే ఉంటారు. నేను కూడా ఈ కార్తీక మాసం అంతా సోమవారం, కోటి సోమవారం, ఇంకా ఈ పౌర్ణమి ఏకాదశి రోజు ఉపవాసాలు అయితే ఉన్నాను. ఈ ఉపవాసాలు ఉన్నప్పుడు సాయంత్రం ఇంకా సంధ్యావేళల్లో ఇంకా అయ్యగారికి ఎడికి వెళ్ళి గుడికి వెళ్ళేసి అయ్యగారు ఉంటే అయ్యగారికైనా ఇవ్వచ్చు కొబ్బరికాయ, లేకపోతే మనమైనా కొట్టచ్చు. ఈ రోజైతే అయ్యగారైతే ఉన్నారు. పూలు, కడ్డీలు ఇంకా కొబ్బరికాయలు కూడా ఇచ్చేస్తే అయ్యగారైతే చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టేసేసి మన ఉపవాసం విరమణ చేసుకోవచ్చు. మేమైతే మా ఇంటి పక్కన ఆంటీ, మా ఇంటి పక్కన అమ్మాయి, ఒక ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ ఆ అమ్మాయి, మేమందరం ముగ్గురం కలిసి గుళ్ళోకి వెళ్ళి దీపాలు ఇలా చక్కగా ముట్టించుకొని దీపాలు ముట్టించిన తర్వాత పసుపు, కుంకుమ, ప్రమిదలకు అన్నీ పెట్టేసి తాంబూలం, గౌరీదేవిని అన్నిటిని చేసేసుకొని చక్కగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది. అంతలోకే ఆకాశ దీపం కూడా వెలుగుస్తుంటే ఆకాశ దీపంలో కూడా ఒక చుక్క నూనె అయితే వేసేసుకొని మా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అయ్యగారి చేత అభిషేకం నీళ్లు కూడా చల్లించుకొని అయ్యగారి దగ్గర మంచిగా మొక్కుకొని దేవుడి దగ్గర కూడా మంచిగా మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి అనేసి దండం పెట్టేసేసుకొని ఇంటికి వచ్చి నిండుగున్న అన్నం అయితే వండుకొని, అంటే మేము ఒక ముగ్గురు, మా ఇంటి దగ్గర ఒక ఆంటీ, మా ఇంటి పక్కన ఒక అమ్మాయి, మేము ముగ్గురం కలిసి తలా ఒక కూర చేసేసుకొని చక్కగా అన్నం వండుకొని టెర్రస్ మీదకి వెళ్ళి తిందాము అనే ఒక ఆలోచన అయితే వచ్చేసింది. సరే అనేసి అయితే అనుకొని మేమైతే టెర్రస్ మీదకి వెళ్ళేసి మా ఉపవాస విమరణ అయితే చేసేసుకున్నామండి. ఇలాగైతే జరిగింది. ఆ వీడియో కూడా ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా చూసేసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా పూజా వీడియో చూసి మీకు బోరు కొట్టిందేమో కానీ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను లైక్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటా మరి, బాయ్.